హలో నమస్తే, welcome back to our channel food news. చూస్తున్నారు కదా, ఎప్పుడు చేసుకునే కాకుండా ఈసారి రొటీన్గా చేసుకుందాం గుడ్డు కర్రీ. చూస్తున్నారు కదా, ఆనియన్, టమాటో, గ్రీన్ చిల్లీ దాన్ని కొంచెం కోర్స్గా మిక్సీ చేసుకోవాలి. అండ్ బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని అందులో వేసుకోవాలి. అందులోనే వెంటనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. చేసేసుకొని చూస్తున్నారు కదా,
ఊరంతా నా కొడుకుని హంతకుడని అంటున్నా కూడా నాకు తెలుసు
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రకం అండ్ అందులో మసాలా పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, ఆప్షనల్, లేకపోతే లేదు.
నా కొడుకు నిరపరాధని. ఇంత జరిగాక అబద్ధం చెప్తే ఏమవుతుంది సార్?
కానీ వేయకుండా ఉంటేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది.
పోయిన నా కొడుకు తిరిగి వస్తాడా చెప్పండి?
పక్కన రైస్ కూడా పెట్టేశాను, అయిపోయింది.
ఆ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మమ్మల్ని హంతకులని ముద్ర వేశారు.
అండ్ చూస్తున్నారు, ఈ రకంగా వేసినప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి.
కానీ ఆ రోజు ఏం జరిగిందో
సాల్ట్, కారం, పసుపు, పచ్చి కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఎవరికీ తెలియదు.
ఫ్రై చేసుకొని అందులోని మిక్సీ చేసుకున్నాం కదండి, అందులో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ టమాటా అదే మనం మిక్సీ చేసుకున్న దాంట్లో వేసుకొని ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి.
ఆ వ్యాన్లో శవాన్ని చూడగానే నా కాళ్ళు చేతులు వణికిపోయాయి. పోలీసులకు తెలిస్తే సమస్యలు వస్తాయని ఏం జరిగిందిరా అని అడిగాను. అప్పుడు వాడు చెప్పాడు, వాడి వ్యాన్ ఎక్కిన ఐదుగురులో ఎవరో ఒకరు బ్యాగ్ వదిలేసి వెళ్ళిపోయారని.
వేసుకొని టూ ఎగ్స్ వేసి వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్న సమయంలో ఆప్షన్ మనం ఎన్ని ఎగ్స్ వేసుకుంటే అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు.
ఆ వ్యాన్లో ఐదుగురు ఉన్నారు. అవును సార్.
బై మిస్టేక్ గుడ్డు తొక్క కూడా పడిపోయింది.
ఆ వ్యాన్ డ్రైవర్కి ఇంతకుముందు ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చేసారు. ఆ రోజు వాడిని పట్టుకున్నప్పుడు ఫైన్ కూడా వేసి పంపించారు. ఆ వ్యాన్లో ఒక అమ్మాయి కూడా ఉంది సార్.
అండ్
ఎంత ఏజ్? ఒక 28, 29 ఉంటుంది సార్.
వేసేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలండి.
అమ్మాయి దగ్గర ఏమైనా డీటెయిల్స్ తీసుకున్నారా? పెద్ద ప్రాబ్లం ఏం లేదు కదా? పెద్ద ప్రాబ్లం ఏం లేదని మీరే డిసైడ్ అయ్యారా?
కొంచెం గుడ్డు కొంచెం ఉడికినప్పుడు మళ్ళీ మూత తీసేసుకొని దాన్ని టర్న్ అవుట్ చేసుకోవాలండి.
మీ యూనిఫామ్ మీద గౌరవం ఉంటే ఆ ఐదుగురు డీటెయిల్స్ నా టేబుల్ మీద ఉంచాలి, ఓకేనా?
ఇలా రివర్స్ చేసుకుంటూ గుడ్డు బాయిల్ చేసుకుంటూ ఉడకబెట్టుకుంటూ ఉంటే కూర అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
సరే సార్. ప్యాసింజర్లు ఎక్కడ ఎక్కించుకున్నాడు? అవతల వినోద్ అని ఒక అతను సూసైడ్ చేసుకున్నాడు కదా? అవును సార్.
మీరు కూడా మీ ఇంట్లో అందరూ తప్పనిసరి ఒకసారి ట్రై చేయండి.
ఆ బండికి ప్యాసింజర్లు ఎక్కించేది ఎవరు? అందరూ సార్.
చూస్తున్నారు కదా, మళ్ళీ ఇంకొకసారి సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి.
అవును సార్. వాడి పేరేంటి? కుమార్.
ఉడికించుకుంటే కూర అద్భుతంగా ఉంటుంది.
రేయ్, సార్. నువ్వేనా కుమార్ అంటే?
టేస్ట్ అంటే ఇంకా నెక్స్ట్ లెవెలే, చాలా చాలా బాగుంటుంది.
అవును సార్.
ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
నీకు వినోద్ తెలుసా?
ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.
సూసైడ్ చేసుకున్నాడు కదా ఆ డ్రైవర్. తెలుసు సార్.
మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
భయపడకు.
Bye bye, have a nice day.
ఆ రోజు ఏం జరిగిందో చెప్పు.